హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Godavari Ammayi ని వచ్చేసా. అయితే ఈరోజు నేను చిట్టి చిట్టి kajalu చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఈజీగా ట్రై చేసుకోవచ్చు. ఇంట్లో ఎటువంటి ఏం లేకుండా మనం హైజీనిక్గా తయారు చేసుకోవచ్చు అండి చిట్టి చిట్టి kajalu. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు అయితే చాలా ఈజీగా చేయొచ్చు, కష్టమైతే ఏం కాదు. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక కప్పు మైదా తీసుకుని బాగా జల్లించుకోవాలండి. దాంట్లో ఏమన్నా ఉంటాయని అయితే నేను చెప్తున్నాను, జల్లించుకోమని, మీ ఆప్షనల్ అది. జల్లించుకున్న తర్వాత చిటికెడు ఫినిష్ సోడా, ఒక స్పూన్ అయితే నెయ్యి వేసి బాగా మెదిపితే ఇట్లా ఉండగట్టాలండి. ఇట్లా ఉండగట్టిన తర్వాత అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ స్మూత్గా కలపకూడదు పిండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని అయితే బాగా ముద్దగా చేసుకోవాలండి. చేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే దాన్ని అయితే వదిలేయాలి, బాగా నానాలి. అంతలోకైతే మనం అయితే ఇప్పుడైతే షుగర్ సిరప్ అయితే పెట్టుకు చేసుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి ముప్పావు కప్పు పంచదార, అట్లాగే సేమ్ వాటర్ క్వాంటిటీ తీసుకోండి. ఒక నాలుగు యాలకులు తీసుకుని బాగా చేసిన తర్వాత ఇగో షుగర్ అయితే మరీ జిగి జిగురుగా ఉండాలండి, మరీ ఎక్కువ పాకం అవ్వకూడదు. మళ్ళీ స్వీట్ పైన ఉండల కింద పొడి పొడి కింద ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ పిండి తీసుకుని బాగా మెదిపిన తర్వాత ఇప్పుడైతే చపాతీ చేసినట్టు బాగా పల్స్గా చేయాలండి. చాలా అంటే చాలా పల్స్గా చేయాలి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, నాకైతే తెలియలేదు. కొంచెం ఇక్కడైతే నేను ఒక మిస్టేక్ కూడా చేశానండి. అదైతే మీరైతే చేయొద్దని చెప్తాను. నేనైతే మరీ పెద్ద మిస్టేక్ కాదండి. నేను మామూలుగా బాగా రోల్ చేసిన తర్వాత
ఇప్పుడైతే చపాతీని బాగా పల్స్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత నేనైతే చెప్పాను కదండి, ఇక్కడైతే ఒక మిస్టేక్ చేశానండి. నేను పిండి బాగా స్ప్రెడ్ చేయాలండి. నేను అక్కడే పెద్ద మిస్టేక్ చేశాను. స్ప్రెడ్ చేయకపోవడం వల్ల అది సరిగ్గా అంటుకోలేదండి. నేను kajalu చేసినప్పుడు మీరు చూస్తారు కదా వీడియోలో, పక్కన చివర అంచులు ఉంటాయి కదా, అవి అయితే ఊడొచ్చేసినాయి. అదే నేను మిస్టేక్. మీరైతే కొంచెం వాటర్తో తడిపి చేయాలి.
ఇప్పుడైతే చివరిని బాగా కట్ చేసి ఇప్పుడైతే చిన్న చిన్నగా రోల్ చేసుకుంటారండి. దీనికైతే ఎక్కువ మైదా పిండే పడుతుంది. చిన్న చిన్నగా రోల్ చేసుకుంటూ రావాలండి. ఇట్లా చిన్న చిన్న ఇట్లా చేసుకోవాలండి. బాగా చేసుకున్న తర్వాత ఆ చివరి చివరికి వచ్చేసరికి వాటర్తో బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. నేనైతే చెప్పాను కదండి ఎక్కడ మిస్టేక్ చేశానండి, అదే చేయలేదు. వాటర్తో పెద్ద తడపలేదు, అందుకే చివర్లో అంటుకోలేదు నాకు. నేను kajalu చేసినప్పుడు అవి కట్ చేసినప్పుడు చివరి అంచులు ఉంటాయి కదండి, అవి అయితే ఊడిపోయినాయి. ఆయిల్లో వేయగానే కూడా అవి కొంచెం విడిపోయినాయి. అందుకే కొంచెం kajalu అట్లా వచ్చినాయి. కానీ టేస్ట్ మాత్రం అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదే మిస్టేక్ మీరు చేయకూడదని అయితే నేను చెప్తున్నానండి. నేనైతే మీకోసమే చెప్తున్నాను. అంగోండి చివర్లో అయితే నేను పెద్ద వాటర్తో పెద్ద తడపలేదు, ఏదేదో అట్లా తడిపి అంటించాను. అందుకే చివర్లో అయితే అంటుకోలేదండి. అదే నేను చేసిన పెద్ద మిస్టేక్ అయితే మీరైతే చేయకండి. అదిగోండి ఈ చివరిని అయితే అటు చివరి ఇటు చివర కట్ చేసుకుని కొంచెం మరి ఎక్కువ ప్రెజర్ చేయకుండా అట్లా అట్లా చేసి కొంచెం చేసి ఇప్పుడైతే కాజాలని చిన్న చిన్న కాజాలుగా కట్ చేసుకోండి. అంటే మనం ఇప్పుడు చేసేది చిట్టి చిట్టి kajalu కదండి, అందుకే అలా చెప్తున్నాను. అట్లా కట్ చేసుకున్న తర్వాత అదిగోండి చూపిస్తున్నాను కదా, అవే నేను చేసిన మిస్టేక్ అండి. అగోండి అలా చివరి అట్లా విడిపోయి నేను ఆయిల్లో వేయగానే కొంచెం తే వచ్చేసినాయి అండి. ఆయిల్ కూడా బా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కకూడదండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. అగోండి ఆయిల్లో వేయగానే అవైతే చివర్లు ఉంటాయి కదా, అవైతే కొంచెం వచ్చేసినాయి అండి. అందుకే కొంచెం కాజాలు అందంగా లేవు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడైతే అవి సిరప్లో వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ నానితే సరిపోతుందండి. మనం ఏం ఉంచే అక్కర్లేదు, ఓన్లీ గులాబ్ జాములు ఎలా ఉంచుతామో అట్లా ఏం ఉంచక్కర్లేదు. వేసిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచి పాల పాకం పీల్చుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి kajalu. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఇప్పుడైతే అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకుని మీకు అయితే చూపిస్తున్నాను. ఇవి ఇట్లా వచ్చినాయండి kajalu. నేను చెప్పి అక్కడే నా మిస్టేక్ వల్ల మీకు kajalu కొంచెం అందంగా కనిపించట్లేదు కానీ టేస్ట్ మాత్రం బాగుందండి. నేను ఇలా కనిపించట్లేదు నీట్గానే. ఇప్పుడైతే బౌల్ వేసానండి. అదిగోండి చాలా బాగున్నాయి కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన మిస్టేక్ అయితే చేయకండి, మీరైతే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఉంటాను.